ఈరోజు A C Subbareddy stadium walkers association ఆధ్వర్యంలో వాకర్స్ మిత్రులకు ఉచిత బీపీ షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఈ బీపీ షుగర్ పరీక్షలకు దాతగా జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ స్వర్గీయ కిలారి వెంకటస్వామి నాయుడు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు కనకట్ల రఘురాం ముదిరాజ్, కిలారి తిరుపతి నాయుడు, వేలూరు రంగారావు, దదోలు రమణయ్య గౌడ్, తుమ్మల పెంట సురేష్, శేషగిరిరావు, రామారావు, బాల సుధాకర్, సోంపల్లి రఘురామయ్య, విజయ రాఘవేంద్ర, అరిగేల సాయిరాం, హరికృష్ణ, నరసయ్య, కృష్ణయ్య, ప్రకాష్, డాక్టర్లు శ్రీనివాస్ కుమార్, కృష్ణమూర్తి, సత్యనాథ్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు A C Subbareddy stadium walkers association ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి ఆదివారం వాకర్స్ మిత్రులందరికీ బీపీ షుగర్ పరీక్షలు అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తూ ఉంటాం. ఈరోజు ఈ యొక్క బీపీ షుగర్ పరీక్షలకి ఈ యొక్క మెటీరియల్కి దాతగా వ్యవహరిస్తున్నవారు జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్, ఈ యొక్క A C Subbareddy stadium walkers association సభ్యులు స్వర్గీయ కిలారి వెంకటస్వామి నాయుడు గారి జ్ఞాపకార్థం వారి సోదరులైన కిలారి తిరుపతి నాయుడు గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క బీపీ షుగర్ పరీక్షలకి దాతలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ యొక్క A C Subbareddy stadium walkers association ఏ కార్యక్రమం చేపట్టినా ఇటువంటి దాతలు విరివిరిగా పాల్గొని స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి దాతలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ A C Subbareddy stadium walkers association సేవా కార్యక్రమాలతో ముందుకు నడుస్తూ ఉంటుంది. అందులో ప్రతి ఒక్క మొదటి ఆదివారం బీపీ డాక్టర్ల పర్యవేక్షణ బీపీ షుగర్ పరీక్షలతో పాటు మూడవ ఆదివారం వాకర్స్ మిత్రులకి ఆరోగ్యం మీద అవగాహన కల్పించాలనే ఆలోచనతో నెల్లూరు నగరంలో ఉన్న ప్రముఖ డాక్టర్ల చేత మిత్రులందరికీ అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటాం. ఇటువంటి అనేక కార్యక్రమాలు వరద వరదలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న నివాస పేదలకి అనేక సరుకులు అందించడంతో పాటు ఈ యొక్క ప్రతి జిల్లాలో ఏ కార్యక్రమం జరిగినా కూడా A C Subbareddy stadium walkers association సేవా కార్యక్రమంలో ముందుంటుంది. అదేవిధంగా ఇటీవలే మరణించిన స్వర్గీయ కిలారి వెంకటస్వామి నాయుడు గారు ఈ అసోసియేషన్ కార్యక్రమాల్లో విరివిరిగా పాల్గొనుటూ, అదేవిధంగా మే మాసంలో ఇస్తున్న పౌష్టికాహారంలో కూడా ఆయన ఉండినప్పుడు దాతగా వ్యవహరిస్తూ ఉంటారు. అదేవిధంగా వారి పేరుని కొనసాగించాలని వారి కుటుంబ సభ్యులు ఈ సంవత్సరం రోజులు ఆయన పేరు మీద ఈ యొక్క మెడికల్ క్యాంప్కి ఉచితంగా ఈ యొక్క పరికరాలు అందించడం AC Subbareddy stadium walkers association తరపున వారి కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటస్వామి నాయుడు గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మకు శాంతి కలగాలని, ఆయన ఈ అసోసియేషన్ ఏ విధంగా వృద్ధిలోకి తీసుకురావాలన్న మంచి ఆలోచనతో ఉండారో ఆయనకి ఆ యొక్క భగవంతుడు ఆయన మరణించిన తరువాత ఆయనకి మంచి జరగాలని, వారి కుటుంబానికి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వారి యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మునుముందు కూడా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం Walkers Association సేవా కార్యక్రమంలో ముందుంటుంది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కౌన్సిల్ని ప్రతి నెల కూడా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం Walkers Association కార్యక్రమం, ఈ బీపీ షుగర్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల మొదటి ఆది మొదటి ఆదివారం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా యొక్క సభ్యుడు, పాత సభ్యుడైనటువంటి కిలారి వెంకటస్వామి నాయుడు గారి జ్ఞాపకార్థం కిలారి తిరుపతి నాయుడు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సంవత్సరం పొడుగునా ఆయన్ని గుర్తుంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ఈ పన్నెండు నెలలకు పన్నెండు నెలలకి ఇక సరిపడా అన్ని స్ట్రిప్స్ కానీ దీని మెటీరియల్ కానీ అన్నీ కూడా వాళ్ళు అందించడం జరిగింది. వారికి మా ఏసీ స్టేడియం వాకర్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈరోజు విరివిగా కూడా పాల్గొని అని అందరూ కూడా ఈరోజు బీపీఎస్ షుగర్ కార్యక్రమం పాల్గొనడానికి ఈ యొక్క వాకర్ సభ్యులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ల బృందం కూడా ఈరోజు ఉదయాన్నే వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ ఉచితంగా బీపీ చేసిన దానికి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాం.
నేను రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను A C Subbareddy stadium walkers association సెక్రటరీగా ఎన్నుకోబడ్డాను. అలాగే పాబోలు సత్యం సెక్ర ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు. గాలి రఘురామ్ నాయుడు గారు ట్రెజరర్గా ఎన్నుకోబడ్డారు. ఈ టీం కూడా గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ నిర్విరామంగా కంటిన్యూ చేయడం కోసం అందులోంటి భాగంగా ఈ ఫిబ్రవరి మొదటి ఆదివారం అయినటువంటి ఈ రోజున ఈ ఉచిత మెడికల్ క్యాంపుని నిర్వహిస్తూ ఉన్నాము. ఇందులో సుమారు నాలుగు వందల మంది వాకర్సు బీపీ, షుగరు ఉచితంగా చెకప్ చేయించుకొని ఆరోగ్యం మీద అవగాహన కలిగించడం ద్వారా వారి ఆరోగ్యం జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఉన్నారు. అలాగే అసోసియేషన్ ద్వారా ప్రతి నెలా కొన్ని ఫిక్స్డ్ ప్రోగ్రామ్స్, మొదటి వారం వచ్చి బీపీ, షుగరు చెకప్ చేయడం, అలాగే మూడో వారం మెడికల్ అవేర్నెస్ ప్రోగ్రాం, ప్రముఖ డాక్టర్లను తీసుకొచ్చి వారి ద్వారా సలహాలు అవన్నీ ఇవ్వడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాము. అలాగే మే మాసంలో పౌష్టికాహారం ప్రోగ్రాం ఒక నలభై రోజులు నిర్విరామంగా జరుగుతూ ఉంది. అట్లాగే ఈనాటి మెడికల్ క్యాంప్ కార్యక్రమానికి కిలారి వెంకటస్వామి నాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతలుగా వ్యవహరించారు. సో అసోసియేషన్ తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమము మా వెంకటస్వామి నాయుడు ఆయన పేరు మీద జ- జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమం మన రఘురామ రాజు గారు, తిరుపతి నాయుడు గారు వీళ్ళంతా బాగా దగ్గరుండి ఈ కార్యక్రమం బాగా దిగ్విజయంగా జరిపించాలని కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.